హాయ్ అండి, ఈరోజు మనం నిమ్మకాయ పచ్చడి తయారు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు నిమ్మకాయలు, కావాల్సిన మసాలాలు జీలకర్ర, ఆవాలు, ధనియాలు, ఎండుమిర్చి, వేరుశనగ నూనె, కలేమాకు, మెంతులు, కారం, తెల్లగడ్డలు. ఇప్పుడు మనం పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ముందుగానే నిమ్మకాయలు కట్ చేసి నేను ఊరబెట్టానండి. ఇవి ఒక వారం ఊరినాయి. దీంట్లోకి నలభై నిమ్మకాయలు నేను కట్ చేసిన. దీంట్లో ఇరవై నిమ్మకాయలు మనం నిమ్మకాయల రసం పిండి ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఒక కప్పు సాల్ట్ వేసిన, రెండు చెంచాల పసుపు వేసిన. దీన్ని మనము సండే నుంచి మళ్ళీ సండే వరకు దీన్ని నేను మంచిగా ఊరబెట్టాను. మీకు ఏ క్వాలిటీలో కట్ చేసుకున్నానో ఇప్పుడు మీకు చూపిస్తాను. నేను కట్ చేసి మనం లోపల ఉన్న ఇత్తనాలన్నీ తీసేసుకోవాలి. ఈ క్వాలిటీలో కట్ చేసుకోవాలి. ఇలా మూడు కట్ చేసిన కదండి, వీటిలో ఒకటి ఒక కాయ ఇలా కట్ చేసుకొని దీన్ని ఒక నిమ్మరసం పిండితే సరిపోతుంది. ఆ క్వాలిటీలో నేను నలభై నిమ్మకాయలు కట్ చేసిన, ఇరవై నిమ్మకాయలు రసం పిండిన. మీరు ఆ క్వాలిటీలో చేసుకోండి. ఇందులో మనము మగ్గిన దాంట్లో ఇందులో మనము కారం కలుపుకుందాము. ఒక కప్పు కారం తీసుకుందాము. మనం ముందుగానే ఉప్పు వేసి ఊరబెట్టాము, సరిపోదు. ఇంకొంచెం మనం ఇంక రెండు స్పూన్లు ఉప్పు వేసుకుందాము. దీన్ని కలుపుకొని దీన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు దీనికి మనం కావాల్సిన మసాలాలు మసాలాలు వేసుకుందాము. ఒక అరకప్పు ఆవాలు వేసుకుందాము. ఇందులో ఒక రెండు స్పూన్లు మెంతులు వేసుకుందాము. ఒక అరకప్పు జీలకర్ర వేసుకుందాము. దీంట్లో ఒక రెండు స్పూన్లు ధనియాలు వేసుకుందాము. ఇది మనం మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయినాయండి, వీటిని దింపేసుకుందాం. మనము చల్లారేసరికి మనం తాలింపు వేసుకుందాం. ఆయిల్ ఈ పక్కకు పెట్టి పచ్చడిలోకి సరిపడి ఆయిల్ పోసుకుందాము. ఒక పావు కిలో అంత ఆయిల్ పోసుకుందాము. హీట్ అయిందండి. దీంట్లో రెండు స్పూన్లు ఆవాలు వేసుకుందాము. ఒక మూడు స్పూన్లు జీలకర్ర, దీంట్లో ఎండుమిర్చి, కొన్ని మెంతులు. మనకి మెంతులు వేస్తే పచ్చడి నిలవ ఉంటుంది తాలింపులో. ఇది మనము పల్లీ నూనె వాడినామండి, మీరు కూడా పల్లీ నూనె వాడండి. మనం కొంచెం తెల్లగడ్డ కూడా వేసుకుందాము.
ఇందులో కరివేపాకు కూడా వేసుకుందాము. మనము దింపి పక్కన పెట్టుకొని చల్లార్చుకుందాం. ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని పొడి పెట్టుకున్నాం. దీన్ని కూడా చల్లారనిచ్చినాము. ఇప్పుడు మనం పచ్చట్లో కలుపుకుందామండి. అవి మొత్తం పొడి అంతా కలిసి ఒక కప్పు తీసుకున్నాము. ఈ కప్పు ఇందులో వేసేద్దాం. దీన్ని మనం మంచిగా కలుపుకుందాం. మనకి ఆయిల్ చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం పచ్చట్లో వేసేసుకుందాము. మనం మొత్తం చల్లారిన తర్వాతనే వేయాలా, వేడి మీద వేయకూడదు. మనం ఇలా కలిపి ఇలా పెట్టేసుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి. నిమ్మకాయ బద్ద ఇంకొక ఇంకా మనం ఇప్పుడు సరిగా వారానికే కదా ఇట్లా అయిపోయింది. ఇంకో కూర అయితే ఇంకా మెత్తగా అయిపోతుంది. ఎంతో రుచికరమైన నిమ్మకాయ పచ్చడి రెడీ అయిందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఛానల్ లైక్.